నమస్తే, T9 news కి స్వాగతం. రఘునాథ్ వెరబెల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు మంచిర్యాల పట్టణంలో FCA ఫంక్షన్ హాల్లో నిర్వహించిన జాబ్ మేళాలో మంచిర్యాల జిల్లా నుండి 200 మందికి పైగా డిగ్రీ మరియు ఇంటర్మీడియట్ చదువుకున్న యువతీ యువకులు పాల్గొనడం జరిగింది. ఈ జాబ్ మేళాలో హైదరాబాద్ కు చెందిన MSN pharma, ITC మరియు న్యూ ల్యాండ్ సంస్థల ప్రతినిధులు పాల్గొని ఇంటర్వ్యూలు నిర్వహించి యువతను ఉద్యోగాలకు ఎంపిక చేయడం జరిగింది.
ఇక్కడ మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జాబ్ మేళాలో ముఖ్యంగా MSN pharma అనేది చాలా పెద్ద ఫార్మా కంపెనీ. వారితో పాటు ITC మనకు అందరికీ తెలుసు, ITC foods company, అదేవిధంగా న్యూల్యాండ్ ల్యాబొరేటరీస్ అది కూడా ఒక ఫార్మా కంపెనీ, అదేవిధంగా శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా వచ్చారు. వీళ్ళందరికీ కూడా అంటే మన మంచిర్యాల ప్రాంతంలో నిరుద్యోగ సమస్య అతిపెద్ద సమస్య. ఇక్కడ విద్యార్థులు పాపం చిన్నగున్నప్పటి నుంచి చాలా కష్టపడి చదివినరు, వాళ్ళకు ఒక పట్టుదల ఉంది, వాళ్ళు సక్సెస్ కావాలనే కోరిక ఉన్నది, కానీ వాళ్ళకు అవకాశాలు రాక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వాళ్ళకందరికీ కూడా ఇవాళ అవకాశాలు కల్పించడానికి ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాబ్ మేళాలో ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకున్న విద్యార్థులకు అందరికీ కూడా అవకాశం ఉన్నది. ఇక్కడ ఎవరైనా ఈరోజు రాకపోయినా కూడా మా ఆఫీస్ని మీరు సంప్రదిస్తే తర్వాత కూడా మీ బయోడేటాలు పంపించడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన మంచిర్యాల ప్రాంతంలో చదువుకున్న విద్యార్థులకు ఇంటర్మీడియట్, డిగ్రీ వాళ్ళకందరికీ కూడా ఉద్యోగాలు కల్పించడానికి ప్రభుత్వ ఉద్యోగాలకు కావాల్సిన కోచింగ్లు ఇస్తున్నాము. ఇట్లనే ప్రైవేట్ ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది మా యొక్క లక్ష్యము. ఈరోజు దీనికి పెద్ద ఎత్తున ఒక మంచిర్యాల నియోజకవర్గమే కాకుండా అటు బెల్లంపల్లి, చెన్నూరు మరియు కాగజ్ నగర్ నుంచి కూడా చాలా మంది యువకులు, యువతి అందరు కూడా ఇక్కడికి వచ్చి పాల్గొంటారు. ఇటువంటి అవకాశాలు రాబోయే రోజులలో కూడా కల్పిస్తాము. ఇక్కడికి వచ్చిన కంపెనీ ప్రతినిధులకు అందరికి కూడా ధన్యవాదాలు, మీడియా మిత్రులకు అందరికి కూడా ధన్యవాదాలు.
ఇక్కడ జరుగుతున్న వెరబెల్లి రఘునాథ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న జాబ్ మేళాలో MSN laboratories నుంచి రిప్రజెంట్ చేస్తున్నామండి. ఇక్కడ మేము ఇంటర్మీడియట్ నుంచి BA, BCom, BSc ఏ గ్రాడ్యుయేషన్ అయినా వీళ్ళని మా ఫార్మాస్యూటికల్ కంపెనీలో మ్యానుఫ్యాక్చరింగ్ రోల్స్లో హైర్ చేయడానికి వచ్చాము. ఇంకా ఎవరైనా ఈరోజు ఇక్కడికి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపెనీకి రావచ్చు, లేదంటే నెక్స్ట్ టైం జరిగే జాబ్ మేళాలో కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు.
ఈరోజు మన మంచిర్యాల ప్రాంతంలో ఈ ఏరియాలో చాలా మంది స్టూడెంట్స్ ITC company అనేది ఒక 2 మినిట్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి మీ ప్రాసెస్, జస్ట్ 2 మినిట్స్. చాలా మందికి అన్ఎంప్లాయ్మెంట్, ఇక్కడ జాబ్స్ దొరకడం ఒక పెద్ద సమస్య. ఒకప్పుడు చదువుకొని ఇక్కడ